నమస్తే, welcome to Uday news. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ. ప్రజలకు అభివాదం చేస్తూ ఓట్లు అభ్యర్థించిన కందుల నారాయణ రెడ్డి. నేటితో ముగిసిన ఎన్నికల ప్రచారం. జూన్ 4న జరిగే ఓట్ల లెక్కింపులో తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్న ప్రధాన పార్టీల అభ్యర్థులు మరియు స్వతంత్రులు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు 48 గంటల పాటు మూతపడనున్న మద్యం దుకాణాలు. మద్యం కోసం దుకాణాల ముందు బారులు తీరిన మద్యం ప్రియులు. ఐదేళ్ల వైసీపీ పాలనలో 100కు పైగా ముస్లిం మైనార్టీలపై దాడులు జరిగినా ఎవరూ నోరు మెదపలేదని మండిపడ్డ టీడీపీ, జనసేన ముస్లిం మైనార్టీ నేతలు. 2024 సార్వత్రిక ఎన్నికల ప్రచారం నేటితో ముగియడంతో ఎన్డీఏ కూటమి ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి పలు విషయాలు వెల్లడించారు. ఎన్డీఏ కూటమి ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి మార్కాపురంలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. ఇక నుండి కార్యకర్తలకు నిత్యం అందుబాటులో ఉంటారని మాగుంట కార్యాలయం వెల్లడించింది. మార్కాపురం పట్టణంలోని మాగుంట కార్యాలయంలో మాగుంట శ్రీనివాసులు రెడ్డి అందుబాటులో ఉంటారని, కావున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మాగుంట అభిమానులు మరియు ప్రజలు సహకరించాలని మాగుంట కార్యాలయం వెల్లడించింది. ఈ సందర్భంగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఉదయ్ న్యూస్ తో మాట్లాడుతూ రానున్నది ప్రజా ప్రభుత్వమేనని, ప్రజలకు మరింత సేవ చేసేందుకే ప్రజలతో మమేకం అయ్యేందుకు మార్కాపురంలో ఉంటున్నట్లు ఆయన తెలిపారు. పశ్చిమ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసి పశ్చిమ ప్రాంత ప్రజలకు వెలుగొండ జిల్లాలు మార్కాపురం ప్రత్యేక జిల్లా సాధనకు కృషి చేస్తామని తెలిపారు. పశ్చిమ ప్రాంతం అభివృద్ధి కోసం మార్కాపురంలోనే స్థిర నివాసం ఏర్పరచుకొని కార్యకలాపాలు ప్రారంభిస్తున్నట్లు మాగుంట తెలిపారు. ఇక డీటెయిల్స్ చూస్తే మార్కాపురం సమగ్ర అభివృద్ధే తన లక్ష్యమని, భగవంతుడు ప్రసాదించిన పునర్జన్మను సార్థకం చేసుకోవడమే తన లక్ష్యమని ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని 1 నుండి 14 వార్డు వరకు మండలాల్లోని మిట్టమీదపల్లి, తిప్పాయపాలెం గ్రామాల్లో నాయకులతో కలిసి ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం కోలాహలంగా నిర్వహించారు. ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి, ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి తనయుడు మాగుంట రాఘవరెడ్డి పాల్గొన్నారు. పట్టణంలో టీడీపీ, బీజేపీ, జనసేన శ్రేణులు రాత్రి భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. కళాశాల రోడ్డులోని సెవెన్ హిల్స్ హోటల్ వద్ద నుండి ప్రారంభమైన ర్యాలీ విశ్వేశ్వర థియేటర్, జుబిచట్ శివాలయం మండపం, రథం బజార్, అమ్మవారి శాల, రీడింగ్ రూమ్ మీదుగా కంభం రోడ్డు వరకు కొనసాగింది. సుమారు 1000 మోటార్ సైకిళ్లతో నిర్వహించిన రాష్ట్ర కూటమిలో జోష్ నింపింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి మాట్లాడారు. మార్కాపురం నియోజకవర్గం సర్వతోముఖాభివృద్ధికి చిత్తశుద్ధితో పనిచేస్తామని, మార్కాపురం జిల్లా సాధన వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడమే తన లక్ష్యమని, ఈ రెండు హామీలపై ఇప్పటికే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నియోజకవర్గానికి వచ్చిన ప్రతిసారి హామీ ఇచ్చినట్లు గుర్తు చేశారు. 22 సంవత్సరాలుగా ప్రజాసేవలోనే ఉన్నానని, ప్రస్తుతం తన సేవకు ప్రత్యర్థి పార్టీ డబ్బుకు మద్యానికి మద్యం యుద్ధం జరుగుతోందని, ప్రజలు సేవ పక్షాన నిలబడతారని మీ ఆదరణ చూస్తే అర్థమవుతోందని, నియోజకవర్గంలో వేలాది మంది నిరుద్యోగులు ఉన్నారని, జిల్లా సాధనతో వారికి ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని, ప్రతికూల పరిస్థితుల నేపథ్యంలోనే ఈ 5 ఏళ్ల కాలంలో నియోజకవర్గంలో 154 మంది రైతులు ఆత్మహత్యలకు పాల్పడ్డారని, రైతన్నల కళ్ళలో ఆనందం నింపాలంటే వెలుగొండ ప్రాజెక్టుతోనే సాధ్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి వక్కలగడ్డ మల్లికార్జునరావు, పట్టణ ప్రధాన అధ్యక్షులు షేక్ మౌలాలి, నియోజకవర్గ poll management incharge Kandula Ramireddy, BC నాయకులు కొప్పుల శ్రీనివాసులు, పఠాన్ నాగార్జున్ పాల్గొన్నారు. ఈ నెల 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో తమ బలాన్ని నిరూపించుకునేందుకు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా వెంకట రాంబాబు ఏర్పాటు చేసిన బైక్ ర్యాలీకి విశేష స్పందన లభించింది. ప్రకాశం జిల్లా మార్కాపురం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా వెంకట రాంబాబు పట్టణంలోని ప్రజలందరూ ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుతూ చేసిన బైక్ ర్యాలీకి నియోజకవర్గంలోని ప్రజలు బైకులపై భారీగా తరలివచ్చారు. పట్టణంలోని పూల సుబ్బయ్య కాలనీ నుండి ప్రారంభమైన ర్యాలీ కాలేజీ రోడ్డులో గల సప్తగిరి సెంటర్లో ముగించారు. యువత ఉత్సాహంతో కేరింతలు కొడుతూ బైక్లపై ర్యాలీలో పాల్గొన్నారు. ప్రత్యేక వాహనంపై ఎమ్మెల్యే అభ్యర్థి అన్న రాంబాబుతో పాటు ఏపీ ఐఐసిసి రాష్ట్ర అధ్యక్షుడు జంకె వెంకటరెడ్డి, శ్రీశైలం దేవస్థానం trust board member doctor Cheppalli Kanakadurga తదితర ముఖ్య నాయకులు ప్రజలకు అభివాదం చేస్తూ ర్యాలీలో పాల్గొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రి చేస్తారని నాయకులు తెలిపారు. చంద్రబాబు నాయుడు బూటకపు మాటను నమ్మవద్దని, గతంలో పాలించినప్పుడు ఈ ప్రాంతంలో చేసిన అభివృద్ధిని చూపించమని అన్న రాంబాబు ప్రశ్నించారు. పశ్చిమ ప్రాంతానికి సంజీవని అయిన వెలుగొండ ప్రాజెక్టును చంద్రబాబు నాయుడు గాలికి వదిలేస్తే జగన్మోహన్ రెడ్డి దానిని పునరుద్ధరించి జాతికి అంకితం చేశారని తెలిపారు. ఇప్పటికైనా ప్రజలు మంచి చెడుల్ని తెలుసుకుని మంచి నాయకుడిని ఎన్నుకొని మార్కాపురం అభివృద్ధికి తోడ్పడాలని కోరారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలందరూ వైఎస్ఆర్సీపీకి మద్దతుగా నిలిచి తమ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేయాలని ఎమ్మెల్యే అభ్యర్థి అన్న వెంకట రాంబాబు కోరారు. ఈ ర్యాలీలో వైఎస్ఆర్సీపీ అభిమానులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. పోలీస్ అధికారుల పర్యవేక్షణలో ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందని, ప్రజలందరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని మార్కాపురం రిటర్నింగ్ అధికారి మరియు సబ్ కలెక్టర్ రాహుల్ మీనా కోరారు.
Before the actual poll, ECI notification paranga 13th of May 2024, we are going to have phase 4 of elections of General Lok Sabha as well as Assembly elections of Andhra Pradesh. So we are having simultaneous election this time, and All the అన్ని అరేంజ్మెంట్స్ లాగా ఆల్రెడీ అన్ని ప్రిపరేషన్స్ పరంగా we are fully prepared to conduct the elections. Specifically, everything, every single individual item should go as per free and fair elections పరంగా. There should not be any illegal inducement to electors. ఈ కోసం కలెక్టర్ సార్ నుంచి ఒక order through out the districts పెట్టాము. Sir has given order 144 section CrPC నుంచి that not more than 4 people can gather ఒక ప్లేస్లో. తర్వాత drones permission also in the next 48 hours, that is from 11 ఈ రోజు నుంచి, from starting from the 6 PM తర్వాత up to the end of poll, that is 13th of May 6 PM. No drone permission can be given. Drones cannot be allowed. తర్వాత no firearms లాగా, weapons, sticks, stones, this cannot be carried by any public. Not more than 4 people can be gathered at a place. ఇలాగా ఇష్యూస్ ఆల్రెడీ జరిగింది. ఈ same information we are circulating from every AROs, ROs to separate in all the assembly constituencies. We are also circulating the information to అన్ని విలేజెస్ పరంగా. ఈ తర్వాత we have provided all the facilities in all the polling stations పరంగా. Whether any old age persons ఉన్నాయా, ఇన్కే వెహికల్స్ కావాలి, వీల్ చైర్ కావాలి, ఈ కోసం ఆల్సో సక్షమ్ యాప్ మే they are downloading it, they are in placing the request BLOs నుంచి. We will provide the facilities to them. Similarly, any additional persons ko if they require any support volunteers में, queue management में, అదే కూడా वहाँ पे we are providing extra persons for the support. Police deployment also అన్ని పోలింగ్ స్టేషన్స్ में ప్రాపర్గా ఉన్నాయి. ఎవరెవరు క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, extra armed forces also have been deployed there. Similarly, starting from the dispatch center, reception center నుంచి up to the reception center, we are placing it in the Markapur only. ఆ తర్వాత all the EVMs, polled EVMs will be transported to the Ongole strong room. All any preparations throughout the wherever these EVMs are being traveled, this will travel only with the police armed convoy. So all the preparations regarding the security of the EVMs, all electors need to come with full confidence that they can vote freely without any influence. So similarly, any sweep activities gurinchi also we have tried to inform the voters that 13th May ko khachitanga they should come to vote. Again, we are requesting all the persons, any citizens ko, that they should use their right to vote as well as it is their duty to vote to shape their future tomorrow. So they have to, we request them to come to the vote. Apart from this, additionally, we have installed 6 model polling stations కూడా. ఆ మోడల్ పోలింగ్ స్టేషన్స్ में ఉమెన్ స్పెసిఫిక్ పోలింగ్ స్టేషన్ ఉన్నాయి, యూత్ స్పెసిఫిక్ పోలింగ్ స్టేషన్ ఉన్నాయి. తర్వాత మనము గ్రీన్ పోలింగ్ స్టేషన్స్ కూడా పెడతాము. అండ్ ఈసీఐ హిస్టరీ అలాగా ప్రొజెక్ట్ చేయడానికి that ECI has conducted so many elections without any issues. సిమిలర్గా this time also we will having this issues. అన్ని కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి ఏమేమి రూల్ ఉన్నాయి, పోలింగ్ డే ఏమేమి రూల్ ఫాలో చేయాలా, అదే కూడా స్పెసిఫిక్గా చెప్పాము. ఈరోజు 11 తారీఖుకి 6 PM తర్వాత there is no permission for any loud speakers లాగా, పబ్లిక్ మీటింగ్ పరంగా, గ్యాదరింగ్ పరంగా, క్యాంపెయినింగ్కి ఇది పర్మిషన్ లేదు. ఇది కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. On the polling day they can parties are allowed to have polling booth Over 200 meters boundary. That is also have been informed. అన్ని మీడియాస్కు ఈసీఐ నుంచి they have given me certification also and ID cards ఇచ్చారు. Those media personnel will be allowed inside the polling station also. So we have thoroughly prepared each and every step of the elections. We also are fully confident that elections will be going smoothly. On the poll day, we want that all the citizens should come to exercise their vote properly on time. Excessive heat paranga, whatever requirements was there, we have provided the water facility, medical camps, ORS facilities and shade also will be provided in any polling stations. So అన్ని preparations already proper గా ఉన్నాయి. We want only thing that all the voters should come to vote, and with the highest turnout we will make this election grand success.
ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలో ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ, టీడీపీ, కాంగ్రెస్ మరియు ఇండిపెండెంట్ అభ్యర్థులు హోరాహోరీగా నువ్వా నేనా అంటూ ఎన్నికల ప్రచారం చేపట్టారు. కురిచేడు మండలంలోని 15 పంచాయతీల్లో ఆయా పార్టీల మేనిఫెస్టోల వారు ఎన్నికల్లో విజయం సాధిస్తే చేసే పథకాలు, పాలనపై కావలసిన తారాస్థాయిలో ప్రచారం నిర్వహించారు. ఒకరిపై ఒకరు పలు రకాల విమర్శలతో మనం మేనిఫెస్టోల విశేషాలతో తమ ప్రచారాలు కొనసాగించారు. ఇదిలా ఉండగా భారత్ ప్రధాన ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు శనివారంతో ఎన్నికల బరిలో ఉన్న ఆయా పార్టీల ప్రచార గడువు ముగియడంతో ప్రధాన వైఎస్ఆర్సీపీ, టీడీపీ పార్టీలతో పాటు ఇతర పార్టీల అభ్యర్థులు తమ ప్రచారం ముగించుకున్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Rockwell School Markapur, a beacon of excellence where dreams begin and aspirants take flight. Our vibrant campus nurtures the next generation of leaders and thinkers with smart classrooms equipped with the latest technology. Our state-of-the-art labs are designed for students to embark on a journey of curiosity, creativity, experimentation, and critical thinking. Beyond academics, our vast, inspiring library, dynamic arts programs, and expansive sports complex offer endless opportunities for students to explore their talents and foster teamwork. At Rockwell School, Markapur, we believe in empowering students to achieve their best, preparing them not just for the future, but to shape it. Join us at Rockwell School, Markapur, a CBSE affiliated school. For admissions, contact 8500444345 and 8500555345.
Welcome back. మా మూడు పార్టీల కూటమిని చూసి జగన్ భయపడుతూ ఉన్నారని తెలుగుదేశం పార్టీ యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలో పలు ప్రధాన రోడ్ల మీదుగా ఆ పార్టీ కార్యకర్తలు నిర్వహించిన భారీ బైక్ల ర్యాలీలో రాఘవరెడ్డి, ఎర్రగొండపాలెం నియోజకవర్గ అభ్యర్థి గూడూరు ఎరిక్షన్ బాబు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ ఎన్నికల ప్రకటన వెలువడిన రోజు నుండి ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో కూటమి నాయకులు, కార్యకర్తలు సమన్వయంతో నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాల్లో విస్తృత ప్రచారం నిర్వహించామన్నారు. తమ నామినేషన్ దాఖలు సమయంలోనూ మూడు పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారన్నారు. ఈ ర్యాలీ ఎన్నికల ప్రచార ర్యాలీగా లేదని విజయోత్సవ ర్యాలీలా కనిపిస్తుందని తెలిపారు. కార్యకర్తలు బైక్ నడుపుతుంటే బైక్ వెనుక భాగంలో రాఘవరెడ్డి, ఎరిక్షన్ బాబు నిలుచుని రోడ్డుకు ఇరువైపులా ఉన్న ప్రజలకు అభివాదం చేస్తూ కదిలారు. ఆసాంతం బైక్ ర్యాలీ హారన్ల మోతలతో ప్రచారం హోరెత్తిపోయింది. ఈ కార్యక్రమంలో పార్టీ శ్రేణులతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు. ఈ 5 ఏళ్ల వైసీపీ పాలనలో ముస్లిం మైనార్టీలపై 100కు పైగా వైసీపీ నాయకుల దాడులు జరిగాయని తెలుగుదేశం, జనసేన, ముస్లిం మైనార్టీ నేతలు అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్లో తెలుగుదేశం, జనసేన, ముస్లిం మైనార్టీల నేతలు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు వైసీపీ నాయకుల దాష్టికానికి నంద్యాలలో అబ్దుల్ సలాం కుటుంబం ఆత్మహత్య చేసుకున్నారని, అలాగే చదువుల తల్లి మీజ్బా వైసీపీ గుండాల వేధింపులకు బలైందని, రాష్ట్రంలో వైసీపీ నాయకులు 100కు పైగా ముస్లిం మైనార్టీలపై దాడులు జరిపారని అన్నారు. వారు మాట్లాడుతూ వైసీపీ 5 ఏళ్ల పాలనలో మైనార్టీ సబ్సిడీ లోన్ ఎత్తివేశారని, తెలుగుదేశం ప్రభుత్వంలో అమలు పరిచిన మైనార్టీలకు విదేశీ విద్యా పథకాన్ని ఎత్తివేశారని, రాష్ట్రంలో ఎక్కడ చూసినా ముస్లిం మైనార్టీలను వైసీపీ నాయకులు వేధించారని, అది ఏ ముస్లిం మైనార్టీ వ్యక్తులు మర్చిపోలేదని అన్నారు. తాము మార్కాపురం పట్టణంలోని ప్రతి ముస్లిం మైనార్టీల్ని కలిశామని, దాదాపు అందరు ముస్లిం మైనార్టీలు వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయడానికి సిద్ధపడ్డారని తెలిపారు. ఈ వైసీపీ ముస్లిం మైనార్టీల నాయకులమని చెప్పుకుంటున్న వారు మాత్రమే వైసీపీ పార్టీ ద్వారా లబ్ధి పొందాలని, మిగతా మార్కాపురం పట్టణంలో ఏ ముస్లిం మైనార్టీ కుటుంబం ఈ వైసీపీ 5 ఏళ్ల పాలనలో లబ్ధి పొందలేదని, అందుకే వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థి కందుల నారాయణ రెడ్డికి ముస్లిం మైనార్టీలందరూ ఓటు వేయబోతున్నారని తెలిపారు. ఈ ప్రెస్ మీట్ లో పట్టణ టీడీపీ అధ్యక్షులు డాక్టర్ షేక్ మౌలాలి, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి సయ్యద్ సాదిక్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ముస్లిం మైనార్టీ కార్యదర్శి పఠాన్ ఇబ్రహీం, పఠాన్ నాగూర్ ఖాన్, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ముస్లిం మైనార్టీ అధ్యక్షులు షేక్ మహబూబ్ బాషా, మాజీ కౌన్సిలర్ షేక్ షరీఫ్, షాకీర్ బేగ్, షేక్ వలీ, షేక్ నూరుల్లా తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ మీద లేనిపోని ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాక ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నిండా మునిగిపోయే ఓడలాగా ఉంది. వాళ్ళు ఏం చేయాలా, ఏం బురద చల్లాలా అనే ఆలోచన లేకుండా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు. అయ్యా, నేను అడుగుతున్నాను, మీరు మాకు పదవులు ఇచ్చారు, మాకు పదవులు ఇచ్చారు అన్నారు. పదవులు ఇచ్చి పబ్లిక్ ఏం పొడిచారయ్యా? మీరు పదవులు తీసుకునేది ఎందుకయ్యా? పబ్లిక్ సర్వీస్ చేయటానికైనా? పబ్లిక్ మీరు ఎక్కడ సర్వీస్ చేశారు, ఏం చేశారు? మీ పదవులు తీసుకున్న వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కమంటే బటన్ నొక్కటానికి ఒక్కటే మీరు పనికొచ్చేది, అంత మించి మీరు దేనికి పనికిరారు. ఇంకా పదవులు తీసుకున్న మీ సొంత పనులు, మీ కాంట్రాక్ట్లు, మీ బ్యాంక్ బ్యాలెన్సు అవి నిండించుకోవటానికే మీ పదవులు ఉపయోగపడుతున్నాయి. కానీ ముస్లిం మైనార్టీలకు ఉపయోగపడేది ఏమీ చేయలే. ఒక నారా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అంతకుముందు మేము మక్కా హజ్కి వెళ్ళాలంటే పవిత్రమైన స్థలంకు ఎక్క పోవాలంటే బాంబే వెళ్ళి వెళ్ళాల్సి వచ్చేది. బాంబే వెళ్ళి వెళ్ళాల్సి వచ్చిందంటే చాలా ఆయన ఇబ్బందులు ఆలోచన చేసి హజ్ హౌజ్లో హైదరాబాద్లో హజ్ హౌజ్ కట్టారు. తర్వాత అదే ఆంధ్ర తెలంగాణ డివైడ్ అయిన తర్వాత మళ్ళీ విజయవాడలో హజ్ హౌజ్ శంకుస్థాపన చేశారు. కడపలో 99% హజ్ హౌజ్ తయారైంది. ఈ ఎందుకు నువ్వు ఓపెన్ చేయలేకపోయినావు? నీ ముస్లింల పైన నీకు ప్రేమ అభిమానం ఉంటే నువ్వు ఎందుకు ఓపెన్ చేయలే? నిన్న కూడా లాస్ట్ ఇయర్ బక్రీద్ పండగకు మక్కాకు పోతుంటే అన్ని స్టేట్లలో కల్లా మళ్ళీ ఆంధ్రాలో డబ్బులు ఎక్కువ కట్టమన్నారు. అందరు అన్న తర్వాత మళ్ళీ అప్పుడు తగ్గించి నా డబ్బులు ఇస్తున్నానన్నావు. ఎవరబ్బా సొమ్ము డబ్బులు ఇస్తున్నావు నువ్వు? మా సొమ్ము, మా వక్బోర్డు సొమ్ము, మా సొమ్ము మాకు ఇవ్వటానికే నీకు చేతగాల. అంతకుముందు నారా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ప్రతి ఊర్లో కూడా మన ఈ సాదిఖానాలు కట్టించారు. మార్కాపురం కూడా సాదిఖానా అయిన తర్వాత నీకు స్లాబ్ వేయటానికి నీకు చేతగాల.
కొంతమంది వైసీపీ నాయకులు, ముస్లిం నాయకులు అనుకుంటూ మార్కాపురానికి పెద్ద మనుషులము అని కొన్ని హితబోధలు చేశారు తెలుగుదేశం పార్టీకి. అయ్యా, మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాం మేము, దానికి మీరు సమాధానం ఖచ్చితంగా చెప్పాలి. ఇంతకు ముందు ఎన్ని అడిగినా మీ దగ్గర నుంచి మాకు సమాధానాలు రాలేదు. మీరు ముస్లిం మైనార్టీ బాగు కోసం వచ్చారా, పదవులు అనుభవించడానికి వచ్చారా? జగన్మోహన్ రెడ్డి కోఆప్షన్ పదవులు ఇచ్చాడు, మైనార్టీ చైర్మన్ పదవులు ఇచ్చాడు, లేకపోతే అంజాద్ బాషా గారికి హోమ్ మినిస్టర్ పోస్ట్ ఇచ్చారు అని చెప్పుకుంటూ అందరికీ మభ్యపెడుతున్న ఓ మైనార్టీ నాయకులారా, మిమ్మల్ని చూస్తుంటే నవ్వొస్తుంది. అమాయకత్వమా, పెద్ద మనిషి తత్వమా, లేకపోతే మైనార్టీలను సర్వనాశనం చేయడానికి వచ్చారా మీరు అని చెప్పి మిమ్మల్ని నేను అడుగుతున్నాను. మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. 9 మంది అభ్యర్థులకు ఇచ్చాము అంటే 9 మంది మీ అభ్యర్థులు ఎందుకు రబ్బర్ స్టాంపులు వేసుకోవడానికే? దుల్హన్ పథకం తీసేసిన జగన్మోహన్ రెడ్డిని ఇంతమంది మేము మైనార్టీలో పదవుల్లో ఉన్నామని చెప్పుకుంటున్న పెద్ద మనుషులారా, మీరెందుకు అడగలేదయ్యా జగన్మోహన్ రెడ్డిని దుల్హన్ పథకం ఎందుకు తీసేసావని? అయ్యా, నంద్యాలలో ఒక ఫ్యామిలీ చనిపోతే వాళ్ళ గురించి ఒక్క రోజు ఒక్క పూటన్న ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి నువ్వు మోసం చేస్తున్నావు, మైనార్టీలకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళు చనిపోయిన దానికి, దారుణంగా చనిపోయిన దానికి ఒక కేసన్న పెట్టండి అయ్యా అని చెప్పి మీరు అడగలేకపోయారు కదయ్యా. ఏదో బీదవాళ్ళు మసీదులలో ఇమాములుగా మౌజన్లుగా ఉంటూ జీతభత్యాలు తీసుకుంటూ ఏదో పూట గడుపుకుంటున్న వాళ్లకు వాళ్ళ జీతభత్యాలు కానీ తీసేసిన జగన్మోహన్ రెడ్డిని ఒక్కసారైనా ప్రశ్నించారా మీరు? ఎందుకు తీసేస్తున్నావాయా మా మైనార్టీలు బీదవాళ్ళు అనే ఇంగిత జ్ఞానం మీకుందా? ఈ రోజు వచ్చి మీరు ఏదోదో మాట్లాడుతున్నారు. 4% రిజర్వేషన్ గురించి మాట్లాడతారు. ఆ 4% రిజర్వేషన్ తీసేయాలని చెప్పి బ్రహ్మాండమైన ప్లాన్ వేసి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అయ్యా ఇద్దరు తీసుకెళ్ళి కోర్టులో వేసింది ఎవరయ్యా? ఎవరి వల్ల పోతుందయ్యా 4% రిజర్వేషను?
ఈ రాష్ట్రంలో ఈ 5 సంవత్సరాల్లో జరిగిన జగన్మోహన్ రెడ్డి యొక్క దుర్మార్గపు పాలనను, ముస్లిం మైనార్టీల మీద వారు చేసిన దాష్టికాన్ని, వారు ఏ హక్కుతో మరి వారు ప్రజల ముందుకు వచ్చి ఓటు అడుగుతున్నారో మాకైతే అర్థం కావటం లేదు. దాదాపుగా ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పాలనలో 100కు పైగా ముస్లింల మీద దాడులు జరిగినాయి. మరి పనిగట్టుకొని కొంతమంది ప్రెస్ మీట్లు పెట్టి మత గురువులమని, మత పెద్దలమని, లేకపోతే వైసీపీకి చెందిన ముస్లిం మైనార్టీ నాయకులమని మేము లబ్ధి పొందాము, మేము లబ్ధి పొందితే చాలు, మైనార్టీలందరూ ముస్లింలందరూ లబ్ధి పొందాల్సిన అవసరం లేదనే విధంగా వారు ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు. ఈ 5 సంవత్సరాల్లో ఈ జరిగిన దాడులపై ఏ రోజు స్పందించని ఈ మైనార్టీ నాయకులు, వైసీపీకి చెందిన మైనార్టీ నాయకులు, మరి ఈరోజు వారికి ఎలా నోరులేస్తున్నదని ఈ సందర్భంగా వారిని అడుగుతున్నాను. అబ్దుల్ సలాం కుటుంబం చనిపోయిన రోజు ఎక్కడున్నారు మీరు? మిస్బా చదువుల తల్లి ఒక వైసీపీ గుండా దాష్టికానికి చనిపోయిన రోజు మీరు ఎక్కడున్నారు? అదేవిధంగా నిన్నటికి నిన్న రంజాన్ మాసంలో మా ఇంటి ఆడపడుచు నమాజ్ని ముగించుకొని ఇంటికి వెళ్తున్న క్రమంలో ఒక వైసీపీ గుండా దారుణంగా దాడి చేసి మొహానికి ఉన్న బుర్ఖాను లాగేసి దౌర్జన్యం చేసిన పరిస్థితి. ఆ రోజు మీరు ఎక్కడున్నారని అడుగుతున్నాను. మాకంటారా మీరు? ముస్లిం టీడీపీ జనసేన వాళ్ళు ముస్లింల ఓట్లు అక్కడ అడగడానికి హక్కు లేదని మాకంటున్నారా మీరు? మీకు ఎక్కడ ఉన్నది హక్కు? ఆ రోజు మీరు ఎక్కడున్నారు? ఎందుకు అడగలేదు ఆ రోజు మీరు? అదేవిధంగా మీ పార్టీకి చెందిన ఎంపీలందరూ కలిసి పార్లమెంట్లో రాజ్యసభలో సిఏఏకి అదేవిధంగా త్రిపుల్ తలాక్ చట్టానికి ఓటు వేసిన జగన్మోహన్ రెడ్డి ప్రోద్బలంతో ఓటు వేసినప్పుడు ఎక్కడున్నారు మీరందరూ? మీకు ఎక్కడ నైతిక హక్కు ఉందని మీరు ఈరోజు ముస్లింలకు ఓటు అడగడానికి వస్తున్నారు? కేవలం మీరు లబ్ధి పొందారు తప్పించి ముస్లిం సమాజం ఎక్కడ వైసీపీ ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందలేదని ఈ సందర్భంగా మా మైనార్టీలందరికీ తెలియజేస్తున్నాను. దౌర్జన్యాలు, దాదాగిరులు తప్పించి ముస్లింలకు ఏ విధమైన లబ్ధి పొందలేదని, ముస్లింలకు సంబంధించి ప్రత్యేక ఎటువంటి చట్టాలు రాలేదని, ముస్లింలకు ఎటువంటి లబ్ధి చేకూరలేదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. కేవలం జరిగిందంటే ఒకటే ఒకటి జరిగింది, అన్యాయం జరిగింది ముస్లింలకు.
ట్రిపుల్ తలాక్ చట్టం మా షరియత్కు సంబంధించిన చట్టం. అలాంటి చట్టానికి కేవలం జగన్మోహన్ రెడ్డి అతని యొక్క కేసులను తప్పించుకోవడానికి మా మీద లేనిపోని చట్టాలను తీసుకొని వస్తుంటే కేవలం అతని యొక్క కేసుల్ని తప్పించుకోవడానికి కేంద్రానికి తల వంచి ఆ రోజు మీరు ఓటు వేసి ఈ చట్టాలను పార్లమెంట్లో పాస్ చేయించినారు. మరి ఆ రోజు ఎందుకు లేవలేదు ఈ నోర్లు? మాకంటారా మీకు హక్కు లేదని? దాదాపుగా మూడో దఫా ఇది చంద్రబాబు గారు ఎన్డీఏ కూటమిలో ఉండడం. ఎన్డీఏ కూటమిలో చైర్మన్గా కూడా చేశారు మరి నారా చంద్రబాబు నాయుడు గారు. వారి పాలనను మరి జగన్మోహన్ రెడ్డి పాలనను ఒకసారి బేరేజ్ చేసుకొని చూసుకోండి.
50% రాయితీపై పచ్చిరొట్టె విత్తనాలు వ్యవసాయ శాఖ తరపున అందజేస్తున్నట్లు రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కొమరోలు మండల వ్యవసాయ శాఖ అధికారి రాజశ్రీ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో రైతులకు కొమరోలు వ్యవసాయ శాఖ అధికారి రాజశ్రీ ముఖ్యమైన సూచన చేశారు. వ్యవసాయ శాఖ తరపున రైతులకు 50% రాయితీపై పచ్చిరొట్టె విత్తనాలు అయినా జనుములు, పిల్లి పెసర్లు, జీలుగలు అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ సంవత్సరం కొమరోలు మండలానికి జిలుగులు 11 క్వింటాళ్లు, జనుములు 5 క్వింటాళ్లు, పిల్లి పెసర్లు 3 క్వింటాళ్లు కేటాయించినట్లు తెలిపారు. పచ్చి రొట్టె విత్తనాలు వేయడం వల్ల పంటకు చాలా ప్రయోజనాలు ఉన్నాయని, నేలలో ఇంకే గుణం పెరుగుతుందని, నేలలో సూక్ష్మజీవులు పెరుగుతాయని, దాని వలన భూమికి సారం వస్తుందని, పప్పు జాతి పంటలు వేయడం వల్ల రైజోబియం బ్యాక్టీరియా పెరగడం వల్ల ఎకరానికి 50 కేజీల నత్రజని అందుతుందని, దీనివల్ల ఎరువులు తగ్గించుకోవచ్చని తెలిపారు. కలుపు మొక్కలు పెరగకుండా కాపాడుతాయని కూడా తెలిపారు. పశువుల మేతగా కూడా ఉపయోగపడుతుందని తెలిపారు. కావున మండలంలోని రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఆమె కోరారు. రాష్ట్రంలో ముస్లిం మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమాల కోసం నిరంతరం పాటుపడుతుంది ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక్కరేనని, తెలుగుదేశం ప్రభుత్వంలో ముస్లింలకు ఒరిగింది ఏమీ లేదని, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ముస్లిం మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి గెలిపించాలని వైసీపీ రాష్ట్ర minority finance corporation secretary doctor Mirza Shamsheer Ali Baig ప్రజలను కోరారు.
రాష్ట్ర ప్రభుత్వం గత 5 ఏళ్లలో 2019 నుంచి 24 వరకు మైనార్టీల విద్యాభివృద్ధి కొరకు 3,411 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. దీని లబ్ధిదారులు 12,76,136 మందికి ఈ లబ్ధి చేకూరింది. అదేవిధంగా ఇమాములు మౌజన్ల గౌరవవేతనాన్ని 5,000కు 10,000కు పెంచడం జరిగింది. అది 48,467 మందికి లబ్ధి చేకూరింది. 321 కోట్ల రూపాయలు దీని కొరకు ఇమాములు మౌజన్ల గౌరవ వేతనాలకు వెచ్చించడం జరిగింది. అంతేకాకుండా ముస్లింలకు ఇల్లు, ఇళ్ల పట్టాల కొరకు 9,825 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. దానికి లబ్ధిదారులు 38,000 3,82,019 మంది లబ్ధిదారులు ఉన్నారు. అదేవిధంగా హజ్ యాత్రికుల కోసం 3,529 మందికి దాదాపు 20 కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది. ముస్లిం మైనార్టీల ఆరోగ్యానికి సంబంధించి 18,62,621 మందికి లబ్ధి చేకూరింది. 1,584 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. షాదీ తోఫాను 50,000 నుంచి 1 లక్ష రూపాయలకు పెంచడం జరిగింది. దీని కింద 4,997 మందికి ఈరోజు లబ్ధి చేకూరింది. 51 కోటి ఈ షాదీ తోఫాకు ఖర్చు పెట్టడం జరిగింది. ముస్లిం మైనార్టీలకు వివిధ పథకాల ద్వారా ఆర్థిక సహాయం చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. 15,35,438 మందికి ఆర్థిక సహాయం చేశారు. దానికి 9,035 కోట్లు వెచ్చించడం జరిగింది. ఈ రాష్ట్రంలో 9 షాదీఖానాలు గత 5 ఏళ్లలో మంజూరు చేయడం జరిగింది. దానికి సుమారు 8 కోట్ల రూపాయలతో నిర్మాణం జరిగింది. మరి ఈ విధంగా వీటన్నిటికీ కలిపి దాదాపు 25 కోట్ల రూపాయలు, 25,000 కోట్ల రూపాయలుతో మైనార్టీల సంక్షేమానికి గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టడం జరిగింది. మరి మీరు 2014 నుంచి 19 వరకు మైనార్టీల కోసం ఏం ఖర్చు చేశారు, ఏం చేశారని కూడా ఈ సందర్భంగా తెలుగుదేశం బీజేపీ పార్టీ నాయకులను ప్రశ్నిస్తున్నాను.
ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో ప్రభుత్వ మద్యం దుకాణాల వద్ద మద్యం ప్రియులు మద్యం కోసం ఒక్కసారిగా ఎగబడ్డారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో మే 13న జరగనున్న ఎన్నికల పోలింగ్ నేపథ్యంలో ఈ నెల 11వ తేదీ సాయంత్రం 6 గంటల నుండి 48 గంటల పాటు మద్యం షాపులు మూసివేయాలని ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకోవడంతో మద్యం ప్రియులు మందు కోసం మద్యం షాపుల ముందు క్యూ కట్టారు. ఈ రోజుకు సరిపోయే మద్యం కొనుగోలు చేయడమే కాకుండా 2 రోజులకు సరిపడా మద్యం కూడా కొంతమంది కొనుగోలు చేసి వెళ్తున్నారు. 2 రోజుల పాటు మద్యం షాపులు మూసివేయడం వల్ల మద్యం షాపుల వద్ద రద్దీ నెలకొంది. ఎన్నికలు ప్రశాంతంగా శాంతియుతంగా జరిగేందుకు మద్యం అందుబాటులో లేకుండా ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకుంటున్నట్లుగా సంబంధిత అధికారులు తెలిపారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.